నా పేరు పాకాల శ్రీహరిరావు. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి మనము కేంద్రంలో బీజేపీ పాలన, రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనలో రైతుల ఆర్థిక పరిస్థితి ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్టుంది. దేశవ్యాప్తంగా కానీ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క రైతు కూడా తన భార్య పిల్లల పేరు మీద కనీసం 5 నుంచి 10,000 రూపాయలు కూడా బ్యాంకులో దాచుకునే సందర్భాలు ఎక్కడ లేవు. అంతేకాకుండా మెజార్టీ రైతులు ప్రైవేట్ అప్పులు కలిగి వడ్డీలు కడుతూ కట్టలేక దినదిన గండంగా బతుకుతున్నారు. వీరికి మరొక అవకాశం ఇచ్చినట్టయితే ఇంకొక 5 సంవత్సరాలు మనం ఇలాగే బతకాల్సిన ఉంటుంది. కాబట్టి మేము రైతులను స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఈ రెండు పార్టీలను ఓడగొట్టినప్పుడే రైతుల బతుకులు బాగుపడతాయి, లేకుంటే మనం ఆగమాగం బతకాల్సి ఉంటుంది కాబట్టి అని చెప్పి ప్రజలందరికీ, రైతులందరికీ విజ్ఞప్తి చేయడానికి బయటకు వచ్చాము. జహీరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ రైతు సోదరులందరికీ చేతులెత్తి నమస్కారం చెప్పడం ఏంటంటే, మీ బ్రతుకులు బాగుపడాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ సురేష్ షెట్కర్ గారిని అత్యంత మెజారిటీతో మీరు గెలిపించుకోవాలి. సురేష్ షెట్కర్ గారు అత్యంత భారీ మెజారిటీతో గెలిచినప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే మన బ్రతుకులు గ్యారంటీగా మంచిగా భవిష్యత్తు చాలా బాగుంటుంది. అది ఏ విధంగా అన్నట్టయితే, కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఇస్తున్న రేట్లు అవి చూసి రైతులందరికీ స్వామినాథన్ సిఫారసుల ప్రకారము మంచి ధర ఇస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జాతీయ మేనిఫెస్టో చెప్పారు. అది ఏ విధంగా అంటే, స్వామినాథన్ సిఫారసు ప్రకారం మోడీ కూడా ఇస్తానంటున్నారు, కానీ రైతులను మోసం చేసి తప్పుడు మాటలు చెప్తూ స్వామినాథన్ సిఫారసులో సగం కూడా ఇస్తున్నాడు కొన్ని పంటలకు. మనం చూసినట్టు వరికి రాష్ట్ర ప్రభుత్వము స్వామినాథన్ సిఫారసుల ప్రకారము 5,076 రూపాయలు క్వింటల్కు ఉండాలని చెప్పినప్పుడు కేవలం 2,183 మాత్రమే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. 5,076 ఎక్కడ, 2,183 ఎక్కడ? ఈ రైతు రాత్రి కష్టపడుతూనే ఉంటాడు, ఉత్పత్తులు పెరుగుతూనే ఉంటాయి, లారీ లారీలు ఐకేపీ సెంటర్లు కనపడుతుంటాయి, కానీ చివరకు మిగిలింది ఏమీ లేదు రైతులకు. కాంగ్రెస్ ప్రభుత్వము.